ఈరోజు ఇక్కడ మనము ఒక సైట్ విజిట్కి వచ్చాము. యాక్చువల్లీ ఇక్కడ ఇది ఒక ఇండస్ట్రీ, దీంట్లో పైప్స్ ఇవన్నీ వీళ్ళు సొంత మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇక్కడ డంప్ చేస్తూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు అనుకోండి, లేదంటే కొన్ని ఆటుపోట్లని వీళ్ళు ఎదుర్కొంటున్నారు. సో దీనికి సంబంధించి వాళ్ళు మనల్ని కన్సల్ట్ చేయటం అనేటువంటిది జరిగింది. సో మొత్తం సర్వే చేశాక అర్థమైంది ఏంటి అని అంటే, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి చింత చెట్లు ఏవైతే ఉన్నాయో చింత చెట్లు నార్త్ ఈస్ట్ జోన్ని మొత్తం ఈశాన్యాన్ని, నార్త్ని, ఈస్ట్ని, తూర్పు ఇంకా ఉత్తర భాగాన్ని కప్పేశాయి. మీరు గమనించి చూసినట్లయితే ఇది మొత్తం అంతా డెన్స్లీ క్రౌడెడ్గా ఉండటమే కాకుండా మొత్తం కప్పేసింది. అలాగే ఇక్కడ స్థలం పరంగా కనుక మనం చూసుకున్నట్లయితే స్థలం పరంగా కూడా అక్కడక్కడ చిన్న చిన్న బోన్స్ లాంటివి కూడా కనిపించటము, అలాగే వీళ్ళు రీసెంట్గా తీసుకున్నారు ఇలాంటివి. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఎవరో అంటే ఇలా దిష్టి తీసి పడేసినటువంటి వస్తువులు, ఇలా కడే కలేబరాలు అంటారు కదా, స్కల్స్, బోన్స్, ఇవన్నీ కూడా చాలా రకాలైనటువంటివి చూడటం జరిగింది. ముఖ్యంగా ఇలాగా ఉండటం వల్ల కూడా దీనికి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది పడుతుంది. వాస్తవానికి ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, స్థలం పరంగా ఇది బాగానే ఉన్నప్పటికీను ఈ నీట్నెస్ అనేది లేకపోవటం వల్ల, ఈ మొక్కలు అనేటువంటిది యథేచ్ఛగా ట్రిమ్మింగ్ కూడా లేకుండా పెరగటం వల్ల కూడా ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది, అంటే ఏ జోన్లో ఉండకూడదు ఆ జోన్లో రావటం వల్ల కూడా ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పడే అవకాశం ఉంటుంది.